JL DL పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అండి. ఎవరైనా మన ఛానల్ని కానీ కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా పీపీ జాబ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. డైలీ మన ఛానల్లో గవర్నమెంట్ జాబ్స్ అలాగే ప్రైవేట్ జాబ్స్ నేను డైలీ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు అమరావతి తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్టు ఏపీపీఎస్సి శనివారం ఓ ప్రకటనలో తెలిపిందండి. అర్హులైన అభ్యర్థులు ఈ నెల 5వ తేదీ నుంచి 25వ తేదీ లోపల ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ దరఖాస్తు చేసుకోవాలనేసి సూచించిందండి. అలాగే టీటీడీ డిగ్రీ ఓరియంట్ కాలేజీలలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ భాగంగా లెక్చరర్ డిఎల్ పోస్టులు సైతం ఈ నెల 7వ తేదీ నుంచి 27వ తేదీ లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని క్లియర్గా అయితే ఇచ్చారు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.